హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు మా అక్క చేసిన bagara రిసిపి ఎలా ఉందో చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి ప్రిపేర్ చేసిన bagara రైస్. సో ఫస్ట్ అన్ని మసాలా దినుసులు తీసుకోండి. యాలకులు ఒక ఎయిట్, లవంగాలు కూడా ఒక టెన్ దాకా తీసుకోండి. దాల్చిన చెక్క, సాజీరా, బగారా ఆకు అండ్ అలాగే పువ్వు, ఆల్ మసాలా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఒక పెద్ద పెద్ద కడాయిలో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అండ్ అలాగే పక్కన పక్కనే సేమ్ సేమ్ టైంలోనే మనం ఈ bagara రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో సో దానికి సరిపడా వాటర్, అంటే ఒక వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా వాటర్ తీసుకొని సైమల్టేనియస్లీ అది కూడా వేడి చేయండి. సో ఇందులోనే కొంచెం ఆయిల్ ఇంకొంచెం వేసి ఆ మసాలా దినుసులు అన్నీ వేసేసి, సో దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఒక ఎయిట్ పచ్చిమిర్చి అండ్ అలాగే టూ ఆనియన్స్ కూడా వేసి ప్రాపర్గా వేయించండి. సో వాటర్ కూడా సేమ్ టైంలో ఎందుకు వేడి చేస్తున్నామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఇది పెద్ద క్వాంటిటీ, ఇప్పుడు మనం ఎక్కువ మందికి ప్రిపేర్ చేస్తున్నప్పుడు సైడ్కి వాటర్ వేడి చేసుకుంటే దీంట్లో వేయగానే అప్పుడు రైస్ కూడా ప్రాపర్గా తొందరగా ఉడుకుతుందన్నమాట. లేదంటే వాటర్ వేడవ్వడానికే టైం పడుతుంది. సో అందుకోసమని అండ్ దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేస్తుంది అక్క. సో చాలా బాగా చేసింది మా కోసం ఆ రోజైతే. ఫస్ట్ టైం వెళ్ళామని చెప్పేసి చాలా వంటకాలు, chicken, mutton and egg, boiled egg and అలాగే ఫిష్ ఫ్రై. సో దీంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసుకోండి. సో కొన్ని చోట్ల దీన్ని bagara రైస్ అంటారు అండ్ కొన్ని చోట్ల పులావ్ అని కూడా అంటారు. సో మనం ఈ bagara రైస్ కాంబినేషన్కి నాన్ వెజ్ అయితే చాలా బాగుంటుందండి. తెలంగాణలో అయితే bagara సండే వచ్చింది అంటే అంటే అట్లీస్ట్ టూ వీక్స్కి ఒకసారైనా bagara రైస్ కంపల్సరీ చేసుకుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. సో బట్ అది బగారాలోకి మనకి నాన్ వెజ్ అనేది చాలా బాగుంటుంది. సో ఒకవేళ వెజిటేరియన్స్ అయితే మీరు సాంబార్ కానివ్వండి, రైతాతోని ఇలాంటివి, మిల్ మేకర్ కర్రీ ఇలాంటివి ఉంటాయి కదా, సో ఇలాంటివి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు bagara రైస్లోకి. సో ఇప్పుడు దాంట్లోనే మనం కొంచెం అల్లం పేస్ట్ వేసింది, టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. సో ఈ విధంగా ప్రాపర్గా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. సో చూడండి ఈ విధ ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా వచ్చిన తర్వాత సో కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేయండి. సో మనం రైస్ ముందే నానబెట్టుకోవాలి, అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. సో నానబెట్టుకున్న రైస్ని కూడా దీంట్లోనే వేసేస్తుంది.
సో అంటే ఆప్షనల్, మనం వాటర్ వేసుకున్నాకైనా వేయొచ్చు, ముందైనా వేయొచ్చు. సో ఇలా ప్రాపర్గా అవన్నీ మిక్స్ అవ్వాలని అక్క ముందే వేస్తుందన్నమాట. సో ఈ రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి సరిపడా చేసింది ఆ రోజు. సో ఈ విధంగా ప్రాపర్గా మిక్స్ చేసుకోండి, ఇలా కలుపుకోండి బాగా. సో అప్పుడు ఆమె అదంతా ప్రాపర్గా పడుతుంది. అండ్ అలాగే మనం వేడి చేసి పెట్టుకున్న వాటర్ కూడా వేడైపోయి ఉంటాయి కాబట్టి ఆ వాటర్ని కూడా ఇందులో వేస్తే చూడండి తొందరగా కలిసిపోతుంది రైస్. సో మనకి ఎక్కువ టైం పట్టదు ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు. దాంట్లోనే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి సో మూత పెట్టి ఒకసారి ఇలాగ కలుపుకొని మళ్ళీ పెట్టేసేయండి. సో కొంచెం రైస్ దగ్గర పడిన తర్వాత మనం పైనుంచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొత్తిమీర వేసుకోండి పైనుంచి. సో ఈ రైస్ని మనం అంటే కర్రీస్లోకి కాకుండా పిల్లలు కొన్నిసార్లు ప్లెయిన్ bagara కూడా తినడానికి ఇష్టపడతారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్లో పెట్టండి. చూడండి చాలా.